నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆ అల్లాహ్ సర్వలోకాల సృష్టికర్త, సమస్త లోకవాసులకు పోషకుడు, పర్యవేక్షకుడు, పరిరక్షకుడు, తన దాసుల పట్ల గొప్ప మృదు స్వభావి, గొప్ప ప్రేమ మరియు వాత్సల్యం కలవాడు, అమితంగా క్షమించువాడు, అపారంగా కనికరించువాడు, మన పశ్చాత్తాపాన్ని స్వీకరించువాడు, తీర్పు దినపు యజమాని. అటువంటి అల్లాహ్ సుబానహు తాలాకు మాత్రమే సర్వస్తోత్రములు, సర్వ ప్రశంసలు, సర్వ పొగడ్తలు శోభిస్తాయి. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, కేవలం మానవ భౌతిక మనుగడ నిమిత్తం అల్లాహ్ సుబానహు వతాలా ఈ సృష్టిలో ఎన్నో ఏర్పాట్లు చేసి ఉన్నాడు. ఉదాహరణకు మన పాదాల కింద భూమిని ఒక పాన్పుగా తయారు చేశాడు. మన నెత్తిపై సప్తాకాశాలను ఒకదాని మీద ఒకటి స్తంభాలు లేకుండా నిల్చోపెట్టాడు. మొదటి ఆకాశాన్ని నక్షత్రాలతో ముస్తాబు చేశాడు. మరి ఆ ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించి మృతభూమి నుంచి ఎన్నో రకాల, ఎన్నో రుచుల, ఎన్నో రంగుల, ఎన్నో సువాసనల మరియు ఎన్నో ప్రయోజనాలు గల పంటలను ఉత్పత్తి చేస్తున్నాడు. తద్వారా మానవులకు ఉపాధిని కల్పిస్తున్నాడు. ఆ అల్లాహ్ సుబానహు తాలాయే భూమి దొర్లిపోకుండా పర్వతాలను మేకులు మాదిరిగా పాతిపెట్టాడు. అటువంటి అల్లాహ్ సుబానహు తాలా మానవుల మార్గదర్శక నిమిత్తము ఏమీ ఏర్పాటు చేయకుండా ఉంటాడా? అసంభవం. అల్లాహ్ సుబానహు తాలా సర్వమానవాళి మార్గదర్శక నిమిత్తం ప్రవక్తలను పంపిస్తూ వచ్చాడు, గ్రంథాలను అవతరింపచేస్తూ వచ్చాడు. ఈ పరంపరలో అల్లాహ్ సుబానహు తాలా చిట్ట చివరిగా అవతరింపచేసిన నిజ నిత్య పారాయణ గ్రంథం ఖురాన్ గ్రంథం. ఈ గ్రంథాన్ని అల్లాహ్ సుబానహు తాలా తన చిట్ట చివరి ప్రవక్త, హృదయాల విజేత, మానవ మహోపకారి అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హృదయ ఫలకాలపై అవతరింపచేశాడు. ఆ ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, ఈ సమాజంలో మనం బ్రాడ్గా చూస్తే రెండు కేటగిరీలు, టూ కేటగిరీస్ ఉంటారు మనుషులు. We can divide them into two categories. రెండు గ్రూప్స్ మనం చేయగలం. ఒక గ్రూప్ ఎవరయ్యా అంటే నాస్తికులు. నాస్తికులు అంటే ఎవరు? దేవుడి ఉనికిని తిరస్కరించేవారు, దేవుడే లేడు అని నమ్మేవారు. వారు తమ ఇష్టానుసారం జీవితాన్ని బతుకుతారు.
వాళ్ళకి ఏమనిపిస్తే అది చేస్తారు. అది కొన్ని కొన్నిసార్లు మంచి పనులు అవ్వచ్చు, మంచి కూడా చేస్తారు వాళ్ళు. ఎవరికైనా దానం చేయాలనిపించింది దానం చేస్తారు, ఎవరికైనా ఏదైనా సేవ చేయాలనిపించింది సేవ చేస్తారు, ఫ్రీ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళు కూడా హాస్పిటళ్ళు పెడతారు, భోజనాలు తినిపిస్తారు, పేదవాళ్ళకి స్కాలర్షిప్లు ఇస్తారు. కానీ వాళ్ళకు తోచితే చేస్తారు, వాళ్ళకు చేయాలనిపించకపోతే చేయరు నాస్తికులు. ఎందుకు? వాళ్ళ ప్రకారం ఏమిటి? మేము ఎవరికీ లోబడి లేము, అసలు ఇదంతా యాదృచ్ఛికం, ఈ విశ్వమంతా కూడా దానికదే ఉనికిలోకి వచ్చింది, మేము ఎవరికి జవాబుదారులం కాదు. కాబట్టి వాళ్లకు దైవభీతి అనేది అసలు ఏముండదు. ఎందుకు? వాళ్ళు దేవుణ్ణే నమ్మరు, వాళ్ళకు దైవభీతి అనేది ఏముండదు. పాపం పుణ్యం అనేది వాళ్ళకి అర్థం కాదు అసలు. వాళ్ళకు చేయాలనిపిస్తే చేస్తారు, లేదనిపిస్తే చేయరు. వాళ్ళు నాస్తికులు. ఆస్తికులు ఉన్నారు ఇంకో కేటగిరీ, అంటే దేవుణ్ణి నమ్మేవాళ్ళు. వీళ్ళే ఎప్పుడు ఎక్కువ సమాజంలో. కొంతమంది ఒక దేవుని నమ్ముతారు, కొంతమంది ముగ్గురు కలిసి ఒక దేవుడు అంటారు. ఇలాగా చాలా ఇక్కడ అభిప్రాయాలు ఉన్నాయి, భిన్న అభిప్రాయాలు ఉన్నాయి ఇక్కడ ఈ విషయంలో. ఈ విషయంలో లాస్ట్లో ఒక ఎక్స్ట్రీమ్లో ఉన్న వాళ్ళు ఎవరయ్యా అంటే ముస్లిములు. వాళ్ళ ప్రకారం ఏమిటి, మన ప్రకారం ఏమిటి? దేవుడు ఒక్కడే, ఆయన విభజనకు గురికాడు, ఆయన సృష్టికర్త, సర్వలోకాల సృష్టికర్త ఆయన, ఆయన్ను మినహాయించి అన్ని సృష్టితాలే. మన ఆరాధన అనేది కేవలము సృష్టికర్తకే పరిమితం, ఆయన తప్ప ఇంకెవరు ఆరాధనకు అర్హులు కాదు అని నమ్మేవాళ్ళు ముస్లిములు, విధేయులు. విధాతకు విధేయత చూపించేవారు ముస్లిములు, విధేయులు. వారు ఏ ప్రాంతానికి చెందినా సరే, వారి పేరు ఏమైనా సరే, వారు మాంసం తినేవారైనా సరే, శాకాహారులైనా సరే, వారు ఎవరైనా కానీ ఒకే ఒక్క దేవుడున్నాడు, ఆయనే అల్లాహ్. ఆయన విభజనకు గురికాడు. ఏ భాషలో అయినా సరే ఆయన పేరు అల్లాహ్. ఆయన్నే మొట్టమొదటి మానవుడైన ఆదం అలైహిస్సలాం కూడా ఆరాధించాడు. ఆయన గారి భార్య అయిన హజరత్ హవ్వా కూడా ఆరాధించింది. దాని తర్వాత ప్రతి ప్రవక్త కూడా అదే సందేశాన్ని తీసుకొని వచ్చాడు. ఈ పరంపరలో నూహ్ అలైహిస్సలాం, ఇబ్రాహీం అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం, మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం, చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వీరందరూ కూడా ఇదే సందేశాన్ని తీసుకొని వచ్చారు. అది ఏమిటి?
సృష్టికర్తను మాత్రమే, అల్లాను మాత్రమే ఆరాధించాలి. ఆయన ఏకైకుడు, ఆయన విభజనకు గురికాడు, ఆయన ఒక అవతారం ఎత్తి ఈ లోకంలోకి రాడు, ఆయనకు తల్లి తండ్రి భార్య సంతానము ఒక కుటుంబము లేదు, ఆయన ఆకలి దప్పికలకు గురికాడు, కష్టాల కడగండ్లకు గురికాడు, ఆయన తినడు, త్రాగడు, నిదురించడు, అలసిపోడు, కునుకు కూడా తీయడు. ఇటువంటి భావన ఎవరికైతే ఉందో దేవుని గురించి వాళ్ళు ఎవరండి? ముస్లిములు, విధేయులు, ఆస్తికులు. ఆస్తికుల్లో చిట్ట చివరి లాస్ట్లో ఉన్న కేటగిరీ అల్హమ్దులిల్లా. అయితే ఒక ప్రస్తావన మీ ముందు ఉంచుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించాలి. నాస్తికులు ప్రశ్నిస్తుంటారు ముస్లింలని, మిమ్మల్ని కూడా అడిగి ఉండొచ్చు, ఎవరైనా అడగొచ్చు కూడా ఫ్యూచర్లో ఇన్షాల్లా. అదేంటండి, ఒకవేళ మీరు ఇంత కష్టపడుతున్నారే, 5 పూటలు నమాజులు చేస్తూ, హలాల్ హరాం పాటిస్తూ, ఇది నిషేధించబడ్డాయి, ఇవి ధర్మం అనుమతించే విషయాలు, 5 పూటల నమాజు, జకాతు తీయడం, మీరు కష్టపడి మీ సంపాదనలో నుంచి జకాతు తీయడం అంటే కంపల్సరీ మీరు దానం చేయడం 2.5% ప్రతి సంవత్సరం. అది కాక మళ్ళీ ఎక్స్ట్రాగా మళ్ళీ మనం సదకా చేయడం, ఉపవాసాలు ఉండడం, ఇంత కష్టపడి మీరు చేస్తుంటారే, రాత్రిపూట తహజ్జుద్ నమాజు, ఇంకా రమజాన్లో అయితే మళ్ళీ తరావీ నమాజులు, ఇవన్నీ చేస్తూ ఉంటారే. మరి ఇంత కష్టపడిన తర్వాత మీరు చనిపోయిన తర్వాత ఒకవేళ దేవుడు లేడనుకోండి, అప్పుడు మీ పరిస్థితి ఏంటండి అని ప్రశ్నిస్తుంటారు వాళ్ళు. మరి సమాధానం మనం ఏం చెప్పాలి వాళ్ళకి? ఒకవేళ దేవుడు లేడు అనుకోండి, ఇంత కష్టపడ్డాం, వాళ్ళు అన్నట్టుగా ఇదంతా యాదృచ్ఛికం అనుకోండి, చచ్చిపోయాం, ఇంత కష్టపడ్డాం మనం, ఒక డిసిప్లిన్ లైఫ్ మనం బతికాం, మన కోరికల్ని మనం అణిచిపెట్టి మన చిత్తము కాకుండా, మన చిత్త ప్రకారము కాకుండా దేవుని చిత్తం ప్రకారం మనము నడుచుకుంటున్నాం, అవునా కాదా? ఇంత కష్టపడిన తర్వాత మనం చనిపోతే దేవుడే లేడనుకోండి, పరలోకమే లేదు, చనిపోయాము అంతే, ముగిసిపోయింది, ఇంకా ఇంకేమీ లేదు, అప్పుడు ఏంటి మన పరిస్థితి ఏంటి అని అడుగుతారు వాళ్ళు కొంతమంది. దానికి సమాధానం మీరు చాలా జాగ్రత్తగా వినండి. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, ఈ ప్రపంచంలో నేను ఇందాక చెప్పినట్లు ఒక నాస్తికుడు తన కోరికల్ని అనుసరిస్తూ బతుకుతాడు, ఎవరికీ భయపడ్డు, తన ఇష్టానుసారం జీవితాన్ని గడుపుతాడు. ఏది పాపమో ఏది పుణ్యమో తెలియకపోవడం వల్ల కొన్ని కొన్ని పుణ్యాలు చేసినా కూడా పాపాలే ఎక్కువ చేస్తాడు. ఎందుకు? తనకి పాపం అంటే ఏంటో కూడా తెలియదు. తను ఏం నిర్ణయించుకుంటే అది చేసే వ్యక్తి నాస్తికుడు.
కోతి నుంచి మనిషి వచ్చాడని నమ్మేవాడు నాస్తికుడు. ఇదంతా యాదృచ్ఛికం, దేనికది దానికదే ఉనికిలోకి వచ్చింది, it's a matter of coincidence, a product of chance అని నమ్మేవాడెవడు? ఎథీయిస్ట్, నాస్తికుడు. సో ఈ ప్రపంచంలో చావడానికి ముందు ఒక నాస్తికుడి జీవితం ఈ విధంగా ఉంటుంది. ఇష్టానుసారం తన జీవితాన్ని గడుపుతాడు. దీనికి వ్యతిరేకంగా ఒక ఆస్తికుడు, అది కూడా ఒక ముస్లిం, కేవలము అల్లాహ్ను ఆరాధించేవాడు, ఎవరైతే ఖురాన్ గ్రంథాన్ని నమ్ముతున్నాడో, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఆదర్శంగా భావిస్తున్నాడో, అటువంటి వ్యక్తి దగ్గర ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఈ విధంగా ప్రతి విషయం గురించి మన జీవితంలో మనకు స్పష్టమైన సూచనలు ఉన్నాయి అల్హమ్దులిల్లా. సో అటువంటి వ్యక్తి, ఒక విధేయుడు ముస్లిము ఏం చేస్తాడు? ఇహలోకంలో చావడానికి ముందు పాపాలకు దూరంగా ఉంటూ పుణ్యాలు చేస్తూ ఉంటాడు, పుణ్యాలు చేస్తూ ఉంటాడు, జకాత్ ఇస్తాడు, సదకా ఇస్తాడు, పేదవాళ్ళకు అన్నం పెడతాడు. తనకి ఏదైనా పాపపు ఆలోచన వచ్చినా సరే పశ్చాత్తాపం చెందుతాడు, అల్లా ముందు పశ్చాత్తాపం చెందుతాడు, ఎంతో కుమిలిపోతాడు, మదన పడతాడు, బాధపడతాడు. తన పరివర్తనలో ప్రక్షాళన రావాలని, మార్పు రావాలని ఎప్పుడు కూడా ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. తాను ఎప్పుడు కూడా ఇతరులకు ప్రయోజనకరంగా ఉండాలని అనుదినం శ్రమిస్తూ ఉంటాడు. ఎందుకు? అతనికి నమ్మకం ఉంది, దేవుడున్నాడు, మనం చనిపోయిన తర్వాత లెక్క చెప్పుకోవలసి ఉంది, స్వర్గం నరకం ఉంది, ఇది తాత్కాలికమైన జీవితం, అసలైన జీవితము పరలోకము, అక్కడ మనకి మళ్ళీ చావు లేదు, స్వర్గవాసులు స్వర్గంలో ఉండిపోతారు, నరకవాసులు నరకంలో ఉండిపోతారు. ఈ విధంగా నమ్మేవాడు భయపడుతూ ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉంటాడు. తన చిత్తం ప్రకారం కాకుండా, తన కోరికల ప్రకారం కాకుండా దేవుడు తన నుంచి ఏం కోరుకుంటున్నాడో అటువంటి జీవితాన్ని గడపడానికి శాయశక్తులా మనిషి కష్టపడతాడు. అల్హమ్దులిల్లా. చనిపోయేదాకా ఇది పరిస్థితి. ఓకే, చనిపోయాడు. ఇప్పుడు ఇద్దరు చనిపోయారు, నాస్తికుడు చనిపోయాడు, ఆస్తికుడు చనిపోయాడు. దాని తర్వాత పరిస్థితి ఏమిటి? ఒకవేళ దేవుడు ఉన్నాడనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? నాస్తికుడు దేవుణ్ణే గుర్తించలే. ఒక టిష్యూ పేపరు దానికది తయారవ్వదు ఈ లోకంలో. మనము చేయి కడుక్కొని తుడుచుకొని దాని అసలు ఎక్కడ పడేస్తున్నామో చూడకుండా పడేసే టిష్యూ పేపరు అది కూడా తయారవుతుంది ఒక ఫ్యాక్టరీలో, ఒక ఫ్యాక్టరీలో తయారవుతుంది అది. మనం దువ్వుకునే దువ్వెన కూడా తయారవుతుంది, మనం రాసే పెన్ను తయారవుతుంది, మనం వాడే వస్తువుల్లో ఏది కూడా దానికదే ఉనికిలోకి రాలేదు.
ఇంత జరుగుతుంటే ఆ సృష్టికర్త ఏమి లేదండి, ఒక పేలుడు జరిగి ఇదంతా ఉనికిలోకి వచ్చింది అని ఒక భ్రమలో ఉండిపోయేవాడు నాస్తికుడు. అతని పరిస్థితి ఎలా ఉంటుంది? చాలా గడ్డు దినం అది, తీర్పు దినం. ఆ రోజు చాలా భయంకరంగా ఉంటుంది నాస్తికుడి పరిస్థితి. ఎందుకు? దేవుడు ఉన్నాడు, పరలోకం ఉంది. దేవుడు ఉంటే ఇతను దేవుణ్ణే గుర్తించనందుకు, తన ఇష్టానుసారం జీవితాన్ని గడిపినందుకు, తన స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకున్నందుకు, పాపాలలో నిమగ్నమైనందుకు, పుణ్యాలలో పోటీ పడనందుకు నరకం పాలవుతాడు. అల్లాహు అక్బర్. అదే ఒక విశ్వాసి అయితే దేవుణ్ణి గుర్తించాడు, తెలుసో తెలియకో కొన్ని పాపాలు చేసినా పశ్చాత్తాపం కూడా చెంది ఉంటాడు, పుణ్యాలు చేసి ఉంటాడు. అల్లా యొక్క కరుణ కటాక్షాలతో నరకం నుంచి రక్షించబడి స్వర్గంలోకి వెళ్ళిపోతాడు. మరి దేవుడు లేడనుకోండి, దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు, నాస్తికుడి ప్రకారం అతని యొక్క ఆర్గ్యుమెంట్ ప్రకారము లేడనుకోండి, ఆస్తికుడికి నష్టం ఏముంది? అప్పటికీ కూడా ఇహలోకంలో మంచిగా జీవించింది ఎవరండి? పుణ్యాలు చేసింది ఎవరండి? తన కోరికల్ని అణిచిపెట్టి పాపాలకు దూరంగా జీవితాన్ని గడిపింది ఎవరండి? ఆస్తికుడే, ఒక విశ్వాసియే, ఒక ముస్లిమే, ఒక విధేయుడే. కాబట్టి ఏంటంటే దేవుడు లేడు అని తను వాదించినా కూడా అప్పటికీ కూడా ఒక ముస్లిందే ఒక నాస్తికుడి మీద పైచేయిగా ఉంటుంది, అల్హమ్దులిల్లాహ్. కానీ వాస్తవానికి ఆర్గ్యుమెంట్ ప్రకారం ఇలా డిస్కస్ చేసుకున్నాము, కానీ అసలు దేవుడు లేడు అని మాట్లాడడమే అసలు పెద్ద మూర్ఖత్వం, అసలు పెద్ద మూర్ఖత్వం. అసలు మనం వేసుకునే వాచ్ దానికదే తయారవుతుందండి. ఇది తయారవనప్పుడు, కేవలం సమయాన్ని చూపించే ఒక చిన్న పరికరం తయారవనప్పుడు అన్ని ఏర్పాట్లతో అన్ని సదుపాయాలతో ఏ విధంగా ఉంటే ఇక్కడ జీవరాశులు జీవించగలవో ఆ విధంగా అన్ని ఏర్పాట్లు జరిగి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, ఈ పీరియాడిక్ టేబుల్లో మనం చదివితే హై స్కూల్లో, ఇంటర్మీడియట్లో ఉంటుంది. 100కు పైగా ఎలిమెంట్స్ ఉంటాయి. Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, వరుసగా ఒక్కొక్క ఎలిమెంట్కి వెల్ డిఫైన్డ్ ప్రాపర్టీస్ ఉంటాయి. అవన్నీ వాటికవే ఉనికిలోకి వచ్చేస్తాయండి? అసంభవం. కాబట్టి ఏమిటంటే నాస్తికులు ఇలా అడుగుతూ ఉంటారు మనల్ని తికమకకు గురి చేయడానికి. మన దగ్గర సమాధానం ఉండాలి, తౌహీద్ గురించి మన దగ్గర సరైన జ్ఞానం ఉండాలి సోదరులారా.